హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఒట్టి గోంగూర, ఉల్లిపాయ గోంగూర. గోంగూర రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి ఒక దానిలో వేసుకోవాలి. పసుపు, కారం, రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. రెండు గంటల ఆయిల్ వేసుకొని ఇంకొంచెం వేసాను, రెండున్నర గంటలు మొత్తం కలిసే విధంగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంతసేపు ఉడికిన తర్వాత గోంగూర కూడా పెట్టేసుకున్నాను చూడండి. గోంగూర కూడా మొత్తం బాగా ఉడికే వరకు, నీరంతా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కల్లుప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మొత్తం కలిసిపోతుంది. కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. కొత్తిమీర కొంచెం పుదీనా వేసి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉల్లిపాయ గోంగూర అయితే రెడీ అయిపోయింది. మనకి వట్టి గోంగూర తినడం ఇష్టం లేని వాళ్ళు అయితే చికెన్ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసే ఉంచాను ముందు. చికెన్ గోంగూర అయితే చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా ఫస్ట్ ఒక గిన్నెలో ఒట్టి ఉల్లిపాయ గోంగూర వేసుకొని చికెన్ కర్రీ వేసి కలుపుకోవాలి. చికెన్ గోంగూర వండటానికి మనం వేరుగా కర్రీ చేసి ఉడకబెట్టి ఇవన్నీ చేసే కంటే ఈ విధంగా ఒట్టి గోంగూర వండుకోండి. చికెన్ ఇష్టమైనప్పుడు కొంచెం దానిలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ గోంగూర చేసుకొని ఈ విధంగా చికెన్ గోంగూర లాగా కూడా చేసుకోవచ్చు. ఈ గోంగూర వట్టి గోంగూర అయితే ఫ్రెండ్స్ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అయిపోయి.